Hi guys, welcome back to my channel Anu Telugu vlogs in Ghana. First వీడియోలో welcome వీడియోలో మీకు చెప్పాను కదా అండి, సో యామ్ చిప్స్ లోకల్ వాళ్ళు బాగా తింటారని. సో ఈరోజు అయితే మా మేట్ చేత యామ్ కట్ చేస్తున్నాను. ఇది ఇలాగా పీల్ చేసి ఇలా కట్ చేస్తారండి, చిప్స్ కింద కట్ చేస్తారు.
చిప్స్ కింద కట్ చేసిన తర్వాత వాటర్లో వాష్ చేసి స్టోర్ చేసుకోవచ్చు మనం. తర్వాత మనకు కావాల్సినప్పుడు Salt వాటర్లో సోక్ చేసి పెట్టుకోవాలి.
Because that one is small one.
తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే.
సాస్ అండి ఇది pepper, so గ్రీన్ పెప్పర్ సాస్ అంటారు దీన్ని.
You call this one?
అండ్ అంటే ఇది ఇందులో ఇంకో రకం ఉంది, రెడ్ కూడా ఉంటాయి ఈ పెప్పర్లోని, దాన్ని రెడ్ కలర్ రెడ్ పెప్పర్ సాస్ అని అంటారు.
No, not the one. Papusito.
సో దీని కాంబినేషన్ యామ్లో కాంబినేషన్ ఈ పెప్పర్ సాస్ అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్లో సాస్ ఎలాగో కెచప్ ఎలాగో సేమ్ ఈ పెప్పర్ సాస్లో ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా సూపర్ ఉంటుంది. సో నాకైతే ఇది చాలా ఫేవరెట్ అయిపోయింది. ఎప్పుడైనా సరే నేను ఇలాగా తెచ్చుకుని ఇలా చేయించుకుంటాను మా మేడ్స్ మేడ్ చేత. చాలామంది అనుకుంటారు ఇది పెండ్లం అని అనుకుంటారు, ఇది పెండ్లం కాదండి. నాకైతే ఇది మన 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 ఊర్లో ఏమని పిలుస్తారో తెలీదు. మీకు కనుక తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడ అయితే యామ్ అని పిలుస్తారు. నేను గానాకు వచ్చిన కొత్తలో అయితే టేస్ట్ చేశాను, అప్పటి నుంచి నా ఫేవరెట్ అయింది. ఎప్పుడైనా నేనే తెప్పించుకుని మా మేడ్ చేత ఇలా కట్ చేయించుకుని ఇంట్లోనే ఫ్రెష్గా చేయించుకుంటాను, బయట అయితే తిన్ను. ఎందుకంటే మన ఇంట్లో హెల్తీగా తింటే అదే బెస్ట్ కదా. ఈ సాస్ కూడా ఇలాగ ఇంట్లోనే చేయించుకుంటాను. మీకు red pepper sauce
Which of the
Which one?
కూడా కావాలంటే సేమ్ ప్రాసెస్ ఇదేనండి, ఇంకేమీ లేదు.
Tell me your language, this one. Your language, you tell me to what this, what you call, tell me to your language.
This kpakposhito.
Hmm.
You when like some people call it ashawomoko.
Hmm.
Uh-huh. So when you get to the market, you can call it ashawomoko. They'll sell it for you. If you say kpakposhito, they'll sell it for you.
Okay. Onion, what you call?
In me, my language, we call it ablo.
Ablo.
Mm-hmm.
Hmm.
But the trees, they call it Jenny.
J D.
Jenny.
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 Mm-hmm.
Jenny.
<laughs>
Okay. How much water will take in the
Blend అయిన తర్వాత ఇలా వస్తుందండి.
Because of the water too.
Hmm.
It's be like this time before it settle down.
You want Maggi?
Do you, but you don't use Maggi.
We don't use
I don't know you.
ఇదేనండి మగ్గి అంటారు వీళ్ళు దీన్ని. దీన్ని మన వీళ్ళ మగ్గి అంటారు. ఇది ఇందులో వేస్తారు. ఇది దానివల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. So we can use this one.
Veg లోపల ఎలా ఉంటుందండి, ఇది మగ్గి అంటారు. This is the prawns one.
The Maggi. For me, I use, but this is the correct one. I mean, I use Onga.
వంగమని
Onga Maggi. We have one Maggi to it. Onga. The floating one.
మరుగుతుంది, ఆయిల్లో వేసారు. ఇది చాలా టైం పడుతుంది అండి, not easy, చాలా ఎక్కువ టైం పడుతుంది. ఆయిల్ మొత్తం పైకి రావాలి వీళ్ళకి. చూసారా, రెడీ అవుతుంది పెప్పర్ సాస్. ఇది నేను మొన్న మీతో చెప్పాను కదా, యామ్లోకి చాలా బాగుంటుందని. చూడండి, ఆయిల్ చూసారా బయటకు వస్తుంది. సో ఈ ఆయిల్ ఇంకా కొంచెం పైకి వస్తే ఆల్మోస్ట్ is done. ఇది ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తీసుకుంటుందండి టైము ఇది చేస్తే. బట్ యామ్లోకి మనం ఏదైనా ఫిష్ ఫ్రై చేసుకుని చికెన్ కనుక గ్రిల్ చికెన్ చేసుకుంటే దాంట్లోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకు అది చాలా ఫేవరెట్.
స్మెల్కి రియాక్షన్
చూసారా, ఆయిల్ మొత్తం here is done.
Yes.
Can off
Yes, please.
అయిపోయిందండి. ఇదే ఇంక ఇందులో మనం ఏం యాడ్ చేయవసరం, Maggi and salt, pepper and onion and అది యాడ్ చేసి క్యాప్సికమ్ యాడ్ చేసి చేస్తారు. నేను ఇప్పుడు యామ్ కూడా ఫ్రై చేసి చూపిస్తాను మీకు. ఇది అయిపోయింది, సో ఆఫ్ చేసేయమండి మమ్మీ.
బాక్స్లో ఇలా స్టోర్ చేసేస్తుంది mummy. It's very hot here.
So,
Already morning marinate చేసిన చికెన్ ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఇది నేనే చేశానండి చికెన్.
Bayere.
The yam బయాచి
Bayachi. Meaning fry yam.
Fry yam, బయాచి fry yam అని పిలుస్తారంట.
ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న పెప్పర్ సాస్లో నంచుకుని తింటే సూపర్ ఉంటుందండి.